హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Ismart rishi'smom. ఈరోజు మరో బ్యూటిఫుల్ వీడియోతోనైతే మీ ముందుకు వచ్చాను. అది కూడా మేకింగ్ వీడియో. అండ్ చాలా చిన్న రంధ్రాలున్న బీడ్స్ ఉంటాయి కదా, సో వాటిని సూది లేకుండా ఏ విధంగా గుచ్చాలి, అలాగే నెయిల్ పాలిష్ కానీ కాల్వడం కానీ అలాంటివి ఏమి యూజ్ చేయకుండా ఏ విధంగా గుచ్చాలనేది ఈ వీడియోలో మంచి టిప్స్తోనైతే ప్రజెంట్ చేస్తున్నానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, తప్పకుండా యూజ్ అవుతుంది మీకు.
ఇందుకోసం ఫస్ట్ అయితే ఇలాంటి థ్రెడ్ తీసుకోవాలండి. ఇది మనకి అవసరం ఉన్నంత లెంత్ని టూ లైన్స్ అయితే తీసుకోవాలి. అవసరం ఉన్నంత లెంత్ టూ లైన్స్ అయితే తీసుకొని కట్ చేసుకోవాలండి. సో ఈ విధంగా టూ లైన్స్ అయితే తీసేసుకున్నాను. ఇప్పుడు మనము అంటే ఫస్ట్ ఈ హుక్ని యాడ్ చేసుకోవాలండి. హుక్కి వన్ సైడ్ ఉంటుంది కదా, సో దీనికైతే ఈ విధంగా యాడ్ చేసేసుకోవాలి. దీని లోపల నుంచి ఇది తీసుకొని ఈ ఇది ఉంది కదా ఈ ఓపెనింగ్, ఇందులోంచి ఈ విధంగా తీసుకోవాలి. ఈ రెండు నేను క్లియర్గా చెప్తాను చూడండి ఒకసారి. ఈ ఇది ఉంది కదా, ఇందులోంచి ఈ విధంగా తీసుకొని ఈ విధంగా తీసుకుంటే నాట్ పడిపోతుంది. ఒక టూ త్రీ టైమ్స్ అయితే ఈ విధంగా చేసుకోవాలి. సేమ్ ఇలా ఈ హోల్లోంచి తీసుకొని సో వీటిని అయితే ఒక బౌల్లోకి అయితే తీసుకొని ఎక్కి చేస్తున్నాను చూడండి.
ఇవి ఒరిజినల్ ఎమరాల్డ్స్ కదా, సో వాటికి హోల్ అయితే అస్సలు పెద్దదిగా ఉండదండి. ఎప్పుడైనా కానీ ఒరిజినల్ బీడ్స్కి హోల్ అస్సలు అంటే పెద్దదిగా ఉండదు, జస్ట్ ఇలా వన్ లైన్ ఎక్కేలాగా మాత్రమే ఉంటుంది. చేతన్ రూబీస్కి కూడా అంతే. ఇవి టైర్ షేప్ అండి, ఇవి రౌండ్గా కూడా వస్తాయి, టైర్ షేప్ కూడా వస్తాయి. ఒకప్పుడు టైర్వే వచ్చేటివి, ఇప్పుడు రౌండ్ కూడా వస్తున్నాయి. అండ్ ఇవి ఇలా దారానికి పెట్టి మనం సూదికి ఎక్కిద్దామన్నా సూదికి కింద బెజ్జం ఉంటుంది కదా, అక్కడైతే ఆ పూసలు అనేటివి దిగవండి, ఎంత సన్న సూది అయినా కానీ. సో అలాంటప్పుడు కంపల్సరీ ఈ వ్యాక్స్ యూస్ చేయాలి, లేకుంటే అసలు ఎక్కవండి. అండ్ చాలా ఇబ్బంది, మనం నెయిల్ పాలిష్ అలాగే కాలవడము అలా చేస్తుంటాం కదా, సో అలా చేసినా కానీ ఇవి ఎక్కవు. సో అంత హార్డ్గా ఉండే వర్క్ని మనం ఈజీగా ఈ వ్యాక్స్ యూజ్ చేసి వీటిని అయితే గుచ్చుకోవచ్చండి. అండ్ మనం అంటే బయట గుచ్చిస్తూ ఉంటాం కదా, జస్ట్ వాళ్ళు గుచ్చినందుకే చాలా కాస్ట్ అయితే తీసుకుంటారండి ఇలాంటి బీడ్స్కి. ఎందుకంటే హోల్స్ సరిగ్గా ఉండవు అని తెలుసు కదా వాళ్ళకి కూడా. ఇలాంటి ఒరిజినల్ బీడ్స్కి ఆల్మోస్ట్ హోల్స్ స్మాల్గానే వస్తాయి. అండ్ ఒరిజినల్ బీడ్స్ని మనం ఈజీగా వాళ్ళైతే ఈజీగా ఐడెంటిఫై చేస్తారు. సో వాటిని చూడంగానే ప్రైస్ చెప్పేస్తారు. కొంచెం లావుగా ఉన్న బీడ్స్, హోల్ పెద్దగా ఉన్న బీడ్స్కి అయితే తక్కువ కాస్ట్ చెప్తారు. అండ్ ఈవెన్ అవి కూడా వన్ ఫిఫ్టీ టూ హండ్రెడ్ నుంచి స్టార్ట్ ఉన్నాయండి. అలాగే ఇలాంటివి అయితే ఆల్మోస్ట్ ఒక థౌజండ్ రూపీస్ దాకా తీసుకుంటారండి. అంటే జస్ట్ గుచ్చడానికే థౌజండ్ రూపీస్ తీసుకుంటారండి. అంత టఫెస్ట్ వర్క్ మనకి కాబట్టి వాళ్ళకి ఇస్తాం కదా. సో అలా ఈ మనం వ్యాక్స్ యూజ్ చేసామంటే మనమే గుచ్చుకోవచ్చు. అండ్ చూడండి ఎంత చిన్న హోల్ ఉందో అసలు. మీకైతే ఇందులో ఈ క్లిప్లో క్లియర్గా అర్థమవుతుందని నేను అనుకుంటున్నాను. అండ్ చూడండి ఇక్కడ కూడా చూపిస్తున్నాను. సో ఇవి చాలా అంటే చాలా చిన్న హోల్ ఉన్నదండి. సో మనం వ్యాక్స్ పెట్టేసినామంటే ఈ విధంగా ఈజీగా ఎక్కిచ్చేసేయచ్చు. అసలు ఇంకా షాక్ అయిపోతారు మీరు ఫస్ట్ టైం వాడినప్పుడైతే చాలా అమేజింగ్గా అనిపిస్తుందండి. నేను కూడా ఫస్ట్ టైం వ్యాక్స్ యూజ్ చేసినప్పుడు చాలా ఈజీగా హ్యాపీగా అనిపించింది. చూడండి ఇవి మామూలుగా టైర్ షేప్ అమెరికన్ ఎమ్ ఎమరాల్డ్స్ అనమాట. చేతన్ రూబీస్ కూడా బాగుంటాయండి పింక్ కలర్లో. సో వీటికైతే త్రీ థౌజండ్ దాకా పడిందండి.
మన టూ ఫింగర్స్కి జస్ట్ కొంచెం వ్యాక్స్ని తీసుకొని దాన్ని దారానికి జస్ట్ ఫ్రంట్ సైడ్ రుద్దాలండి ఆ చివరన, ఇంకా అప్పుడు ఈజీగా ఎక్కుతాయి.
అలాగే కొంతమంది కొన్ని ప్లేసెస్ని బట్టి వాళ్ళు వీటినే ఫైవ్ థౌజండ్ వరకు సేల్ చేస్తున్నారండి. యాక్చువల్గా వీటి ప్రైస్ వచ్చేసి త్రీ థౌజండే, బట్ వాళ్ళు ఏంటంటే కొంచెం చీట్ చేస్తారు కొన్ని షాప్స్లో వాళ్ళ మార్జిన్ కోసమని, ఇవి క్యారెట్స్లో ఇస్తాము అలా ఇలా అని. కాకపోతే వీటి క్వాలిటీ అనేది త్రీ థౌజండ్ అయినా ఫైవ్ థౌజండ్ అయినా సేమ్ క్వాలిటీ అండి. అసలు అంటే ఎక్కువ కాస్ట్ పెట్టి కొనకండి, అంటే త్రీ థౌజండ్ వాటిని ఫైవ్ థౌజండ్ లాగా కొనకండి. సో చెక్ చేసుకొని తీసుకోండి, మోసపోవద్దు. అండ్ ఇవి పింక్ కలర్వి కూడా సేమ్ ప్రైస్ ఉంటాయండి. అలాగే ఫైనల్గా హుక్కి అటాచ్ చేసేటప్పుడు కూడా ఆ హోల్ నుంచి వెళ్ళాలంటే అది దారం విడిపోకుండా ఉండాలంటే వ్యాక్స్ని రుద్దాలి. సో వ్యాక్స్ యూజ్ చేస్తే ఇంత లాభాలు ఉన్నాయన్నమాట, ఈజీగా అయిపోతుంది. అండ్ దారం ఒకవేళ పొరలు పొరలుగా విడిపోయినా కానీ వ్యాక్స్ యూజ్ అవుతుందండి. అండ్ ఇది అంటే మామూలుగా ఫ్యాన్సీ స్టోర్స్లో కూడా దొరుకుతుంది ఈ వ్యాక్స్. కాకపోతే కొంతమంది ఇవ్వకపోవచ్చు, అంటే సేల్కే అయినా కానీ సీక్రెట్ వీళ్ళకి తెలిసిపోతుంది అన్నట్లుగా కొంతమంది ఇవ్వరు. బట్ ఇది అవైలబుల్గా ఉండేది మాత్రం ఫ్యాన్సీ స్టోర్స్లో అవైలబుల్గా ఉంటుంది. అలాగే జ్యువెలరీ షాప్స్లో అవైలబుల్గా ఉంటుంది. ఇంకా వన్ గ్రామ్ గోల్డ్ షాప్స్లో కూడా ఉంటుందండి.
సో ఇప్పుడు మీకు క్లియర్ కట్గా అర్థం కావడం కోసమని ఈ బీడ్స్ని నేను ఒక నీడిల్కి అయితే ఎక్కించి చూపిస్తాను. అంటే నిజంగా అంటే పెద్ద పూసలు పెట్టి హోల్స్ పెద్దగా ఉన్నవి కూడా గుచ్చిందేమో అని కొంతమందికి డౌట్ వస్తుంది కదా. సో అలాంటి డౌట్ ఏం రాకుండా నేనైతే చూపిస్తాను. చూడండి, ఆ ఒక్క థ్రెడ్ని కూడా ఈ విధంగా నీడిల్కి పెట్టి ఎక్కియొచ్చు కదా, ఈజీగా అయిపోతుందని అనుకుంటారు. బట్ నీడిల్కి ఏం ఎక్కట్లేదు. అండ్ ఇంకొకటి సన్నపుది స్పిన్నల్స్ గుచ్చే నీడిల్ అండి. సో దీనికి కూడా పెట్టి చూపిస్తాను. దీనికి కూడా అసలు అంటే ఆ బెజ్జం దగ్గర అసలు దాటట్లేదండి. చూడండి, అది అక్కడికే లాస్ట్ అయిపోయింది, ఇంకా అసలు జరగట్లేదు. సో అలాంటివి కూడా మనం జస్ట్ థ్రెడ్తోనే ఎక్కిచ్చేసుకోవచ్చు అని నేనైతే మీకు ఈ వీడియోలో చూపిస్తున్నాను. అంటే కొంతమందికి తెలిసి ఉంటుంది వ్యాక్స్ గురించి, తెలియని వాళ్ళకు ఈ వీడియో యూజ్ అవుతుందని నేను ఈ వీడియో అయితే పెట్టాను. అండ్ వీడియో కనుక నచ్చినట్లయితే మీరు తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం ఈ వీడియోతో కనుక విజిట్ చేసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ చూడండి, నేను ఇన్ని బీడ్స్ పెట్టి చూపిస్తున్నాను కదా, సో ఆల్మోస్ట్ అన్నీ ఏవి అసలు దిగట్లేదు. అందుకోసమనే నేను ఈ వ్యాక్స్ అయితే యూజ్ చేశాను. అండ్ మీకు ప్రూఫ్ కోసం అయితే ఈ విధంగా నీడిల్కి పెట్టి చూపిస్తున్నాను. అలాగే వీటికి కూడా అలానే గుచ్చానండి. ఇవి వచ్చేసి రెండు వరుసలు పెట్టి గుచ్చాను. అండ్ రెండు వరుసలకు కూడా ఆ వ్యాక్స్ అప్లై చేసినట్లయితే ఈజీగా వెళ్ళిపోతాయి. అండ్ ఈ టిప్ మీకు కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అండ్ ఇంకొకటి మాల కూడా చూపిస్తాను. ఇదైతే ఆనెక్స్ బీడ్స్ అండి, చాలా నీట్గా కనిపిస్తాయి, చీప్ అండ్ బెస్ట్. సో మంచి క్లాసీ లుక్ ఉంటాయి, ప్లస్ మంచి రీజనబుల్ కాస్ట్లో అయితే వచ్చేస్తాయి. సో దీనికి కూడా ఇది మధ్యలో ఈ విధంగా సరస్కి పర్ల్స్, అలాగే ఒకటి నక్షి బాల్ ఇచ్చానండి గోల్డ్ ఫినిష్ది. And back side back chain add చేశాను. అండ్ బ్యాక్ చైన్ మీకు రిక్వైర్ లెంత్ని బట్టి మీరు యాడ్ చేసేసుకోవచ్చు. ఈ విధంగా మిడిల్లో నక్షి బాల్, సైడ్స్కి సరస్కి పర్ల్స్, అలాగే మెరూన్ కలర్ ఆనిక్స్ బీడ్స్ అండి. అండ్ ఈ థ్రెడ్ చూడండి, ఇది చాలా లావు థ్రెడ్, డైరెక్ట్ పూసలకే వస్తుంది కదా, సో ఆ థ్రెడ్ అనమాట. దీనికి మనం ఎక్కించడం గుచ్చడం చాలా కష్టమైన పని అండి. ఆ కాల్చడము, ఆ నెయిల్ పాలిష్ పెట్టడము, అలాంటివన్నీ అసలు చాలా లేట్ వర్క్స్, ప్లస్ అది అందరికీ సూటబుల్ కాదు. కాల్చేటప్పుడు మనం ఎక్కువ కాల్చామంటే అది ముందు లావుగా అయిపోతుంది ఇంకా ఉన్నదానికన్నా. సో ఈ విధంగా మనం వ్యాక్స్ యూజ్ చేసామంటే ఎంత చిన్న పూసలైనా మనం గుచ్చేసుకోవచ్చు. చాలా క్షణాల్లో పని అండి, చాలా ఈజీ గుచ్చేసుకోవచ్చు. సో ఇది కూడా మనము సూదికి గుచ్చలేము ఆ దారాన్ని, ప్లస్ ఇలా కూడా డైరెక్ట్ ఎక్కించలేము. అలాంటి టైంలో వ్యాక్స్ యూజ్ అవుతుందన్నమాట. సో అందుకోసమని ఇది కూడా గుచ్చి చూపిస్తున్నాను అనమాట.
మనం పూసలకి డైరెక్ట్ వచ్చిన థ్రెడ్ ఉంటుంది కదా, దాన్నే యూజ్ చేస్తే మంచిగా స్ట్రాంగ్గా ఉంటుందండి. అంటే మనకు అదే లెంత్ సరిపోయినప్పుడు అదే థ్రెడ్ని యూజ్ చేసి జస్ట్ చివర్లో మనం హుక్స్ యాడ్ చేస్తే సరిపోతుంది. అండ్ చాలామంది మేకింగ్ అని చెప్పేసి దానికి మేకింగ్ ఛార్జ్ అంటే జస్ట్ ఆ థ్రెడ్నే హుక్కి యాడ్ చేసి ఇస్తున్నారు. బట్ అది దానికి ఛార్జ్ వేయడం రాంగ్ అండి. అంటే ఇలా డైరెక్ట్ గుచ్చితే మేకింగ్ ఛార్జ్ వేస్తే అది కరెక్ట్. సో కొన్ని ప్లేసెస్లో ఏంటంటే జస్ట్ ఎంత లెంత్ ఉందో దాన్నే చివర్లో హుక్స్ అయితే యాడ్ చేసి మేకింగ్ చేసామని మేకింగ్ ఛార్జ్ తీసుకుంటున్నారు. ఇంకా వాళ్ళు గుచ్చే పని ఏముండదు, జస్ట్ హుక్ని యాడ్ చేయడమే ఉంటుందండి.
సో ఇదండి ఇవాళ మన వీడియో. నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ కూడా చేయండి. Thanks for watching. That's all for today. See you next video. Bye bye.